హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. లాస్ట్ వీడియోలో మగ్గం వర్క్ గురించి చెప్పినా కదండి, ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుంటాననేసి. డే 1 డే 2 అట్లా చూపిస్తానండి. రోజు కొంచెం అనమాట, ఏమేమి మగ్గం వర్క్కి అవసరం ఉంటాయి, ఏ మెటీరియల్స్ యూస్ చేస్తాము, డే 1లో ఏమేమి చెప్తాం, డే 2లో, డే 3 అట్లా మీరు ఫాలో అయినారంటే, నేను పెట్టే వీడియోస్ ఫాలో అయినారంటే ఒక 15 డేస్లోనే మీ బ్లౌజెస్ మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. అట్లా చూపిస్తాను నేను, అన్నీ అవసరమైన వర్క్సే చూపిస్తాను, కొత్తవి అనవసరమైనవి లేకుండా టైం వేస్ట్ కాకుండా. చాలామంది నాకు వాట్సాప్లో అయితే మెసేజెస్ చేస్తున్నారండి, చేయకండి. నేను ఖచ్చితంగా అయితే క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, కొంచెం టైం తీసుకుంటా, కొంచెం బిజీగా ఉన్నా బ్లౌజెస్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని 15 డేస్ కోర్స్ లాగా నేను ఒకటి ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మగ్గమే ఉండాల్సిన అవసరం లేదండి, రౌండ్గా ఫ్రేమ్ ఉంటుంది కదా, స్టాండ్ ఉన్నది కానీ రింగ్ కానీ ఏదైనా సరిపోతుంది. నేను డే 1 నుంచి నేను చెప్తాను ఏమేమి మెటీరియల్స్ అవసరం ఉంటాయి, మీరు ఏమేమి పర్చేజ్ చేయాలి దాని గురించి. కొంచెం నాకు టైం ఇవ్వండి, నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయకండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను పానీ వర్క్ చేస్తున్నానండి. కొంచెం ప్రాక్టీస్ ఉంటే ఈజీగా చేయొచ్చండి మగ్గం వర్క్. కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉండాలి నేర్చుకోవాలనేసి. నేను ఫస్ట్ అయితే బీడ్ వర్క్ చేసేసుకుంటాను, తర్వాత థ్రెడ్ వర్క్ చేసుకుంటాను. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ట్రైనింగ్ క్లాసెస్ రోజైతే తీసుకోలేనండి, 2 డేస్కి ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను, దాన్ని కొంచెం ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది కొంచెం ట్రై చేసినారంటే వచ్చేస్తుంది. ఇంకా డైలీ పెట్టాలంటే నాకు కొంచెం కాదండి, ఎందుకంటే నేను బ్లౌజెస్ తీసుకుంటా కదా మ్యారేజెస్వి, ఇంకా అవి టైంకి ఇవ్వాలి కదా, లేదంటే వాళ్ళు ఫీల్ అవుతారు. కొంచెం అర్థం చేసుకోండి. Thank you.